హాయ్ ఫ్రెండ్స్, గ్రూప్ 1 నియామకాలకు సంబంధించినటువంటి హైకోర్టులో దీనికి సంబంధించినటువంటి డివిజనల్ బెంచ్ కేసు అయితే నడుస్తుందండి. అయితే వాస్తవానికి ఈ 2 రోజులు ఏం జరిగింది అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ బేసిక్ నుంచి ఈ యొక్క గ్రూప్ 1 సంబంధించినటువంటి డివిజనల్ బెంచ్లో కేసు అయితే వాదనలు అయితే జరగబోతుంది. సో ఫస్ట్ మనకు 2 హాల్ టికెట్స్ వేరువేరుగా ఇవ్వడం, అంటే ప్రిలిమ్స్ హాల్ టికెట్ వేరు ఇవ్వడము, అదేవిధంగా మెయిన్స్ హాల్ టికెట్ వేరువేరుగా ఇవ్వడం, దానిపైన నిన్న ఈ యొక్క వాదనలు అయితే జరిగినాయి. దాంతోపాటుగా మనకు ఇక్కడ వచ్చేసి ఏదైతే మూల్యాంకనం విషయం ఏదైతే ఉన్నదో, సో ఎంతమంది ప్రొఫెసర్లతో దిద్దించారు అన్న దానిపైన కూడా ఇక్కడ బలమైన వాదనలు అయితే జరగడం జరిగింది. దాంతోపాటు మనకు ఏదైతే సింగిల్ బెంచ్ తీర్పు ఏదైతే ఇచ్చిందో, రీఎవాల్యుయేషన్ లేదా రీ మెయిన్స్ ఎగ్జామ్స్ నిర్వహించాలి, అది కూడా 8 మంత్స్ లోపలే అనేసి ఏదైతే తీర్పు ఇచ్చిందో సింగిల్ బెంచ్ తీర్పు, దానికి అనుగుణంగానే మరి ఈరోజు దానిపైన కూడా చర్చలు జరిగినాయి. దాదాపు కూడా మరి 20 కేసుల దాకా కూడా ఈ యొక్క గ్రూప్ 1 పైన కూడా వేయడం జరిగింది. కోర్టు మళ్ళీ దీనికి సంబంధించినటువంటి వాదనలను 29కి పోస్ట్ పోన్ చేయడం జరిగిందండి. మళ్ళీ 29 వరకు ఈ యొక్క పోస్ట్ పోన్ సంబంధించినటువంటి వాదనలు జరుగుతాయి. అదేవిధంగా గ్రూప్ 1 సంబంధించినటువంటి ఇంకొక విషయం పైన కూడా చర్చించడం జరిగింది. ఏదైతే పాత నోటిఫికేషన్స్ ఏదైతే ఉన్నాయో, పాత నోటిఫికేషన్స్ ఏదైతే ఉన్నదో, మరి ఆ పాత నోటిఫికేషన్స్ కొత్త పోస్టులు 60 చేర్చి కొత్త వారికి పాత వారికి ఇద్దరికి అవకాశం ఇచ్చినారు. ఇది నోటిఫికేషన్స్కి విరుద్ధము అనేసి కూడా దీనిపైన వాదనలు అయితే జరగడం జరిగింది. సో మొత్తానికైతే మరి గ్రూప్ 1 TGPSC గ్రూప్ 1 సంబంధించినటువంటి మరి డిసెంబర్ 29 వాదనలు ఉన్నాయి కదా. సో తర్వాత మరి ఏం తీర్పు ఇవ్వబోతుంది అన్న దానిపైన ఇప్పుడు వేచి చూస్తున్నారు. ఇప్పుడు సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులకు మెయిన్గా ఏంటిది అంటే భయం ఏంటిదంటే, ఇన్ కేస్ ఆఫ్ మరి గ్రూప్ 1 అనేది రద్దు అయితే మరి పరిస్థితి ఏంటిది, ఆల్రెడీ వీళ్ళు జాబ్లో ఉన్నారు కదా, మళ్ళీ వీళ్ళ పరిస్థితి ఏంటిది అనేది ఇప్పుడు సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థుల్లో కలిగేటటువంటి డౌట్స్. అదేవిధంగా ఇంకొకటి ఏంటిదంటే, ఈ గ్రూప్ 1 సంబంధించినటువంటి ఏదైతే ఇష్యూ ఉన్నదో, గ్రూప్ 1 సంబంధించినటువంటి ఏదైతే ఇష్యూ ఉన్నదో, మరి జెల్ పెన్ సంబంధించినటువంటి కేసు కూడా వేయడం జరిగింది. జెల్ పెన్ సంబంధించినటువంటి కేసు కూడా వేయడం జరిగింది. సో ఏం జరగబోతుంది అన్న దానిపైన వేచి చూడాలి. డిసెంబర్ 29 తర్వాత మనకు ఒక అప్డేట్ రూపంలో వస్తుంది కాబట్టి, సో తర్వాత మనము దీనికి సంబంధించినటువంటి వాదనలు ఏం జరిగాయి అన్న దానిపైన కూడా చర్చించుకుందాం. ఇప్పటికైతే గ్రూప్ 1 సంబంధించినటువంటి వాదనలు అయితే ఇంకా ముగియలేదండి, ఇంకా ఉన్నాయి. తర్వాత మళ్ళీ 2-3 రోజుల తర్వాత మరి దీని గురించి వినే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. సో చాలా బేసిక్ లెవెల్ నుంచి చెప్తున్నారు అనమాట. బేసిక్ లెవెల్ నుంచి ఈ యొక్క గ్రూప్ 1 సంబంధించినటువంటి వాదనలను అయితే వినడం జరుగుతుంది. మరి ఏం జరుగుతుంది ఈ యొక్క గ్రూప్ 1 సంబంధించినటువంటి వివాదం పైన అని చూస్తుంటే, మరి రాబోయే రోజుల్లో మరి డివిజనల్ బెంచ్ మరి ఏం చెప్తుంది, మరి డివిజనల్ బెంచ్ ఇచ్చే తీర్పుని మరి అటు TGPSC మరి అభ్యర్థులు సెలెక్టెడ్ క్యాండిడేట్స్ అంటే 2 డేస్ జరిగినాయి కదా వాదనలు, 2 నిన్న 3 డేస్ దాకా జరిగినాయి కదా. అంటే ఫస్ట్ TGPSC సంబంధించినటువంటి అడ్వకేట్ జనరల్ గారు మాట్లాడడం జరిగింది. తర్వాత ఇక్కడ పిటిషనర్ సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఇక్కడ నిన్న వాదనలు చెప్పడం జరిగింది. సో ఇద్దరి తరపు నుంచి వాదనలు అయితే విన్నారు. మళ్ళీ దీనికి సంబంధించినటువంటి డిసెంబర్ 29 వరకు పోస్ట్ పోన్ చేయడం జరిగింది. సో మొత్తానికి అయితే మరి సెలెక్టెడ్ అభ్యర్థులకు మరి ఎలాంటి న్యూస్ రాబోతుంది అన్న దానిపైన ఇప్పుడు వేచి చూడాలి. సో ఏదైనా సరే Telangana public service commission group 1 సంబంధించినటువంటి వివాదము మరి ఇప్పటికే కొనసాగుతుంది అనేసి చెప్పుకోవడంలో ఎలాంటి ఆశ్చర్యం లేదు. మరి ఇప్పటికే డజన్ల కొద్దీ కేసులు 1 by 1 వేస్తూనే ఉన్నారు. మరి ఏదైనా సరే పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది అన్న దానిపైన వేచి చూడాల్సినటువంటి పరిస్థితి అయితే ఇప్పుడు ఏర్పడడం జరిగిందండి. సో మొత్తానికైతే చూడాలి ఏం జరుగుతుంది అన్న దానిపైన. అటు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఈ యొక్క గ్రూప్ 1 విషయంలో మరొక గ్రూప్ 1 ఇవ్వాలనేసి దాదాపుగా 270 పోస్టులతో కొత్త నోటిఫికేషన్స్ ఇవ్వాలనేసి కూడా మరి ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ ప్రయత్నంలో భాగంగా సంక్రాంతి తర్వాత మనకు నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం కూడా ఎక్కువగా కనబడడం జరుగుతుంది. ఇది ఈరోజు సంబంధించినటువంటి గ్రూప్ 1 సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సార్.